గోదావరి జిల్లాలో విశిష్టంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి తీర్థం జరుగుతోంది. సుబ్రహ్మణ్య షష్ఠి పర్వదినాన్ని పురస్కరించుకుని కోనసీమ జిల్లాలో ఉన్న ప్రముఖ సుబ్రహ్మణ్య క్షేత్రాలు భక్తులతో కిటకిటలాడుతున్నాయి. అమలాపురం, మాచవరం, గుత్తిందీవి, ఏ వేమవరంతో పాటు పలుచోట్ల కొలువుతీరిన వల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి ఆదివారం రాత్రి అంగరంగ వైభోగంగా కళ్యాణం నిర్వహించారు. అనంతరం స్వామికి ప్రత్యేక అభిషేకములు నిర్వహించిన ఆలయ అర్చకులు ప్రాతకాలం నుంచే ఆలయాన్ని భక్తుల దర్శనార్థమై తెరచి ఉంచారు. భక్తులు అధిక సంఖ్యలో పోటెత్తారు. భక్తులకు అసౌకర్యం కలగకుండా ప్రత్యేక క్యూ లైన్లను ఏర్పాటు చేశారు. పోలీసు భద్రతా ఏర్పాట్లు కూడా పకడ్బందీగా జరుగుతున్నాయి.
లోపల తీసావా? ఒకసారి వెళ్ళిపోతుంది. లోపల తీసావా? ఒకసారి వెళ్ళిపోతుంది.